ఇక జాతీయ స్థాయిలో పేరొందిన హైదరాబాద్ కి చెందిన నేరస్తుడు మహమ్మద్ సలీం ఖురేషిని పట్టుకున్నట్లు విశాఖ కమిషనర్ మీడియాకు తెలిపారు. ఇక ఆయన మాట్లాడుతూ సలీం ఖురేషిపై దేశవ్యాప్తంగా మొత్తం రెండు వందల కేసులున్నాయని, అత్యధికంగా మహారాష్ట్రలో నూట ఐదు కేసులు, తెలంగాణలో అరవై ఐదు కేసులు, ఆంధ్రలో ఐదు కేసులు నమోదైనట్లు తెలిపారు. అలాగే రెండు వేల ఒకటిలో చోటరాజన్ ఇంట్లో పది కోట్ల విలువైన బంగారు ఆభరణాలు, వజ్రాలు ఈ గ్యాంగ్ దొంగలించిందని, రెండు వేల పన్నెండులో రాజస్థాన్ ఎమ్మెల్యే ఇంట్లో కూడా చోరీకి పాల్పడినట్లు కమిషనర్ తెలిపారు. ఇక ఖురేషి ఖురేషి ఇరవై ఏళ్లకు పైగా దొంగతనం చేయటమే తన వృత్తిగా ఎంచుకున్నాడని, ఇతనికి సహకరించిన ముంబైకి చెందిన మయూరి జాదవ్, పఠాన్లను కూడా అదుపులోకి తీసుకున్నట్లు కమిషనర్ తెలిపారు.
మహమ్మద్ సలీం ఖురేషి, తండ్రి మహమ్మద్ హబీబ్ ఖురేషి, సొంత ఊరు వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ. అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి ఇద్దరు అసోసియేట్స్ మయూర్ యాదవ్ అండ్ పఠాన్, ఆ ఇద్దరిని కూడా అరెస్ట్ చేశాము. వాళ్ళు చేయాలి, ఆ ఇద్దరు అబ్స్కాండింగ్.
లేదు.
సో ఈ వ్యక్తి మన జిల్లాలో లాస్ట్ ఇయర్ ఒకటి అఫెన్స్ చేశారండి త్రీ టౌన్ పిఎస్లో. ఈ సంవత్సరం రెండు అఫెన్స్ చేశారండి త్రీ టౌన్ పిఎస్లో. అంతా ప్రాపర్టీ రికవరీ అయింది, ఇక్కడ చూపిస్తున్నాం. అది కాకుండా ఒక బండి మనం car Crime vehicle use చేసుకున్నారండి అఫెన్స్ చేయడానికి, అది కూడా రికవర్ చేశాము.
Yes, car, crime vehicle. Total two hundred పైగా.
ఇతని మీద మన దేశంలో రెండు వందల కంటే ఎక్కువ కేసెస్ ఉన్నాయి. అందులో మహారాష్ట్రలో నూట ఐదు కేసెస్, అందులో ముంబైలో ముప్పై ఐదు, పూణేలో డెబ్బై, ఆంధ్రప్రదేశ్లో ఐదు కేసెస్, అందులో వైజాగ్లో మూడు, గుంటూరులో రెండు, తెలంగాణలో అరవై ఐదు కేసెస్, రాజస్థాన్లో ఒక కేసు, గుజరాత్లో ఒక కేసు, కర్ణాటకలో బెంగళూరులో సిక్స్ కేసెస్. అందులో ల్యాండ్ మార్క్ కేసెస్ ఒకటి టూ థౌజండ్ వన్లో ఈ సలీం ఖురేషి ఇంకా కొందరు కలిసి ముంబైలో గ్యాంగ్స్టర్ చోటా రాజన్ ఇంట్లో ప్రవేశించి పది కోట్ల విలువైన బంగారం మరియు వజ్రాల ఆభరణాలు దొంగలించారు. మరి టూ థౌజండ్ ట్వెల్వ్లో